హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్దీ బెండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. మనం ఎప్పుడూ చేసుకునే బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు ఇవే కాకుండా బెండకాయతో పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బెండకాయలు కొన్ని ఫ్రై చేసుకొని కొన్ని పచ్చడి చేసుకున్నా కూడా సరిపోతుంది. రెండు కర్రీస్ తిన్నట్టు ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. దీనికోసం మనం ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. అలాగే ఇది మనం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి రెండు టమాటాలు కావాలి. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంకటిలో కూడా చాలా బాగుంటుంది. దానికోసం మనం స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ పచ్చనిపప్పు వేయించుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. ఒక పది ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది మనం తీసుకున్న బెండకాయలకి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని బాగా వేయించుకొని వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని ఇవి చల్లారేలోపు మనం అదే కళాయిలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు అన్నీ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోవాలి. బెండకాయలు ఇలా పచ్చివాసన పోయి మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం ఈ టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. మనం ఈ పచ్చడిలో కొంచెం పులుపుదనం కోసం కొంచెం చింతపండు అలాగే రెండు టమాటాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చింతపండు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల టమాటాలు అనేవి మనకి మనకి త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా మనం మూత తీసి ఒకసారి పసుపు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ కలుపుకోవాలి. ఈ విధంగా పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ విధంగా మగ్గితే మనకి సరిపోతుంది. ఈ టమాటా ముక్కలు కూడా మనం పసుపు వేసి మూత పెట్టుకున్న తర్వాత చాలా త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మన బెండకాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇవి చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఈ వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, పచ్చనిపప్పు ఇవన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ పచ్చడి మనకి మరింత రుచిగా ఉండడానికి ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఈ టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా, మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా ఈ విధంగా మనం చట్నీ అనేది మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం అన్నీ ఆయిల్లోనే వేయించినా సరే ఈ పచ్చడికి మాత్రం తాలింపు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు, పచ్చనిపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు మనం తాలింపులో కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత మనం పచ్చడి గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఈ పోపు పెట్టుకున్న తర్వాత అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోపు మనం పచ్చడిలో వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మన పచ్చడి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనం సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని సరిపోయిందా లేదో చూసుకొని, చాలకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.